నిన్నటి రోజు నాగుల శ్రీనివాస్ అనే వ్యక్తి జిందం కళా చక్రపాణిపై మరి వాళ్ళ తమ్ములపై చేసినటువంటి ఆరోపణ అది నిరాధారకమైనది, అబద్ధమని సంపూర్ణమైన ఆధారాలతో చూపెట్టడానికి ఈరోజు ప్రెస్ ముందుకు రావాల్సి వచ్చింది. కావున సిరిసిల్ల ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు, అధికారులకు, అనధికారులకు తెలియజేసేది ఏమిటంటే, కూరగాయల మార్కెట్ ఏదైతే ఉందో 583 సర్వే నెంబర్ 9 గుంటల భూమి మా సొంత పట్టా భూమి. దానిని అప్పుడు వెగ్గలం హిమ్మత్గిరికి మాకు కోర్టులో వివాహం జరుగుతున్న సమయంలో ఆనాడు చెన్నారెడ్డి ప్రభుత్వంలో పీపుల్స్ వార్ పార్టీ ప్రజా కోర్టులు పెట్టుకోవచ్చనే ఉద్దేశంతో పీపుల్స్ వార్ పార్టీ వచ్చి మున్సిపాలిటీలో ప్రజా కోర్టు పెట్టి ఇది ప్రజల ఉపయోగార్థం ఉంటుంది కదా అని మా ఇద్దరిని సమాధానం పరిచి మాకు వేరే భూమి ఇస్తారని చెప్పి ఆ కూరగాయల మార్కెట్ను మున్సిపాలిటీ వారు ఆధీనం చేసుకోవడం జరిగింది. తద్వారా ఏం జరిగిందంటే, ఇప్పుడు ఏదైతే ఆరోపణ చేసినటువంటి ప్లాట్ నెంబరు 525 121 గజం అనే భూమి, అది మాకు ప్రభుత్వం అంటే మాకు మేము ఫ్రీగా ఇవ్వలే. మున్సిపాలిటీ వారు మా కూరగాయల మార్కెట్ స్థలం తీసుకున్నందుకు దానికి గాను మాకు ఈ ప్రొసీడింగ్ లెటర్ కూడా ఉట్టికి ఇవ్వలే, హైకోర్టు ఆదేశానుసారం ఇచ్చినటువంటి లెటర్. ఆ 121 చదరపు గజాల భూమి, ఆ భూమి మేము అమ్మినాం. మా పేరు తీయడం కూడా సరైన ఆధారాలు లేకుండా ఆ నాగుల శ్రీనివాస్ అనే వ్యక్తి మాట్లాడడం అనేది సరి అయినది కాదు. మా సంపూర్ణ ఆధారాలు ఉన్నాయి, దాని తీర్మానం ప్రతులు ఉన్నాయి, దాని యొక్క భూమికి సంబంధించిన అనేకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. మాకు ఎవరు ఫ్రీ ఇయ్యలే. ఆ భూమి మాకు మున్సిపాలిటీ వారు కూరగాయల మార్కెట్కి బదులు ఒక గుంట స్థలం అక్కడ ఇస్తే దాంట్లో మేము షెడ్ వేసుకున్నాం. షెడ్ వేసుకున్న తర్వాత హౌస్ నెంబర్ అలాట్ అయితే, హౌస్ నెంబర్ అలాట్ అయినాక వాళ్ళకు మేము ఇవ్వడం జరిగింది. అంతేకాని ఇలాంటి ఎలాంటి ఆధారం లేకుండా తప్పుడు ఆరోపణలు, ఒక వ్యక్తిపై తప్పుడు ఆరోపణలు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఆ పద్ధతిని మార్చుకోవాలి. ఇంకేదైనా వివరాలు కావాలంటే చెప్పండి, మేము సంపూర్ణంగా మీడియా ముందుకు వచ్చి అన్ని ఆధారాలతో మీకు సబ్మిట్ చేస్తాం. ఒక వ్యక్తిని అనవసరంగా బదనాం చేయడం అనేది సరైన పద్ధతి కాదు, అది నాయకత్వం కాదు, ఏ పార్టీలో కూడా మంచిది కాదు. రాజకీయం చేయాలని కూడా ఎన్నో రకాలుగా చేయొచ్చు, కానీ ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయొద్దు. ఇది మా సొంత పట్టా భూమి, మా గవర్నమెంట్ ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది గవర్నమెంట్ అంటే మా భూమి తీసుకున్నందుకు భూమికి బదులుగా ఇచ్చింది. ఆ తీర్మానం కాపీ ఉంది, జత ఉంది. అప్పుడు రుద్ర సత్తమ్మ, రుద్రశంకరయ్య, పరకాల నారాయణ, అప్పుడు పీపుల్స్ వార్ పార్టీ కూడా దీంట్లో ఎంటర్ అయ్యి ప్రజాకోర్టు నిర్వర్తించి ఇది ప్రజలకు ఉపయోగార్థం ఉంటుంది కదా, మీకు వేరే భూమి ఇస్తారని కన్విన్స్ చేసినందువల్ల మేము ఊరుకోవడం జరిగింది. అందులో కూడా మాకు నష్టమే జరిగింది. కేవలం మాకు 9 గుంటల భూమి అయితే మాకు 4 గుంటల భూమి ఇచ్చింది, ఇంకా 5 గుంటల భూమి ఇవ్వాల్సి ఉంది. అయినా మేము వదిలిపెట్టినాం. ఆయన మేము మా సొంత పట్టా భూమి మేము షెడ్ వేసుకున్నాము, మా ఇల్లు మేము అమ్ముకుంటే ఎవరో అమ్ముకున్నారు అంటే అది అంత అగాధం ఉంటుందా? అట్లాంటి దాని మీద తీవ్ర పరిణామాలు ఉంటాయి. దాని విషయంలో ఆధారం లేకుండా మాట్లాడద్దని మేము హితవు పలుకుతూ ఒకవేళ మేము స్టెప్ తీసుకుంటే దీని మీద అనేక విధాలుగా వాళ్ళకు ఇబ్బందులు ఏర్పడతాయని చెప్పి తెలియదు. ఒకవేళ ఆరోపణ చేయాలనుకుంటే సంపూర్ణ ఆధారాలతో పేపర్ రూపకంగా అదే మీడియా మిత్రుల ముందు వాస్తవాలు తెలియజెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కనుక ఇక ముందు ఇట్లాంటి తప్పుడు ఎలాంటి ఆధారం లేకుండా, సంపూర్ణమైనటువంటి అవగాహన లేకుండా మాట్లాడవద్దని, మేము ఇలాంటి తప్పుడు విధానాలకు పాల్పడవద్దని మేము చెప్పి ఈ సందర్భంగా మేము అతనికి తెలియజేస్తున్నాం.
బిచ్చగాడు బుద్ధెరగడు అన్న విధంగా ఇవాళ ఈ నాగుల సీను అనే వ్యక్తి, మరి అంతకుముందు కూడా మేము అనేక పర్యాయాలు ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే సిరిసిల్లాలో కొంచెం పేరు వచ్చిన వ్యక్తులు, కొంచెం మంచిగా సెటిల్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేయడం, వాళ్ళ గురించి ఆర్టీఐ చట్టాన్ని ఉపయోగించుకొని మరి మున్సిపాల్కి వెళ్ళి ఆర్టీఐ చట్టం కింద మరి వాళ్ళ ఆస్తుల వివరాలు, వాళ్ళ యొక్క వివరాలు తీసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం. మరి అందులో భాగంగానే నిన్నటి రోజున ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి మా చక్రపాణి గారి మీద బార్ విషయంలో కానీ, ఇంతకుముందు రెడ్డిమల్ల శ్రీనివాస్ గారు చెప్పినట్టు వాళ్ళ ల్యాండ్ విషయంలో కానీ మరి అవాస్తవ ఆరోపణలు చేయడం జరిగింది. మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే అవగాహన లేకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు. మరి బార్ విషయంలో పూర్తిగా మున్సిపల్ ఇచ్చిన నామ్స్ ప్రకారం మరి బారును కట్టడం జరిగింది. మరి ఆ బార్ విషయంలో కూడా ఏది పార్కింగ్ లేదు, అది లేదు, ఇది లేదని చెప్పేసి మళ్ళా చెప్పడం జరిగింది. పార్కింగ్ చాలా ఉంది. 400 గజాల ఉంటే 200 గజాలలో మరి ఈ యొక్క బార్ నిర్మాణం జరిగింది. క్రింది ఫ్లోర్కు 2,60,000 రూపాయలు పెట్టి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మరి నిన్న నువ్వు అన్నది 19,000 అన్నావు. 19,000 తీసుకుంది కింది ఫ్లోర్కు కాదు, మరి మీద ఫ్లోర్కు 19,000 పెట్టి మళ్ళీ పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా ప్రతి విషయాన్ని నీకు అవసరం లేని విషయం ఇతరుల గురించి, మరి నువ్వు ఇవాళ నీ అధ్యక్ష పదవి పోయినా కూడా మరి ఆ అధ్యక్షుని కార్డు ఉపయోగించుకొని మరి ఒక పార్టీ, ఒక సెంట్రల్లో అధికారంలో ఉన్న పార్టీలో ఉన్న పార్టీని నువ్వు ఇవాళ బదనం చేయడం, అదేవిధంగా ఆ పార్టీని కూడా ఉపయోగించుకోవడం, ఇది కూడా మేము ఆ పార్టీ యొక్క అధిష్టానానికి మేము కూడా ఫిర్యాదు చేస్తాం. మరి ఒక పార్టీలో ఉండి మరి ఇతరులను వ్యక్తిగతంగా నువ్వు ఏదైనా ఉంటే వ్యక్తిగతంగా ఉన్నప్పుడు పార్టీ ఆఫీస్లో కూర్చోవద్దు, బయటకు వచ్చి నీకు ఇది ఉందని అంటే ఏదైనా ఉంటే మాట్లాడాలి, ఎవరన్నా పెద్ద మనుషులతో ఏదో ఉంటే మాట్లాడాలి. అంతేగాని ఈ విధంగా బ్లాక్మెయిల్ చేయడం, పార్టీ ఆఫీస్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి ఇతరుల మీద అవాస్తవ ఆరోపణలు చేస్తే నువ్వేమో పెద్ద అదనుకుంటున్నావు కావచ్చు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక ముందు మీకు అంతకుముందు కూడా నాగుల శ్రీనివాస్ అనే వ్యక్తిని మేము హెచ్చరించడం జరిగింది. నువ్వు ఇంకోసారి ఈ ఆర్టీఐ చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నావు పూర్తిగా. మేము అధికారులకు కూడా చెప్తాం, ఇట్లాంటి వ్యక్తులకు మరి మీరు ఇచ్చే ఆధారాలతోటి మరి ఇతరులను ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. మరి దీన్ని అధికారులు కూడా గమనించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.